నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తారా.
శ్రీ గురుదత్త అక్క. అక్క, మోక్ష సాధన కోసం పరితపించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే ప్రశ్నార్థకమే. ఉన్నారా అసలు?
<laughs> చాలా మంది మరి వాళ్ళ అవధూతలు అంటే గతంలో
అవునా? ఆ వాళ్ళు వాళ్ళు ఓకే, అంటే నెక్స్ట్ స్టేజ్ లో ఉన్న వాళ్ళు, నెక్స్ట్ లెవెల్లో ఉన్న వాళ్ళు డెఫినెట్ గా. కానీ ఈ ఈ సాంసారిక జీవితానికే అలవాటు పడిపోయి దీన్ని వదులుకోలేక ఈ సుఖాల్లోనే ఉండిపోతూ ఎన్ని జన్మలు ఎత్తుతాం, ఎన్ని జన్మలు ఇందులోనే అనుభవిస్తూ ఉంటాం అటు కష్టాలు, సుఖాలు, దుఃఖాలు, ఆనందాలు. ఇది కాకుండా సోల్స్ ప్రోగ్రెషన్ జరగాలి అని అంటే డెఫినెట్ గా సాధన అవసరం. మరి ఈ మోక్షం కావాలి మాకు, వద్దు మాకు ఈ లంపటం వద్దు మాకు, పుట్టడం చచ్చిపోవడం పుట్టడం చచ్చిపోవడం వద్దు, లం ఇది లేకుండా ముందుకు వెళ్ళాలి అని అంటే ఏం చెయ్యాలి అనే వాళ్ళ కోసం, మరి ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు కానీ అనే వాళ్ళ కోసం ఏంటక్క మార్గం?
చాలా అవసరం. చాలా మంది అనుకుంటారు పద్మిని, వద్దురా బాబోయ్ ఈ జన్మలో ఈ కష్టాలు పడలేకపోతున్నాను, మ- మళ్ళీ జన్మ మళ్ళీ జన్మ వద్దు మాకు ఈ జన్మ.
అవునా? కష్టం అప్పుడు ఓకే, అలా కాదు, కానీ సుఖంలో కూడా ఇదే అనుకోవాలి, వద్దు బాబు కదా.
సుఖంలో కూడా <laughs> భగవంతుడు అదే చెప్పాడు పద్మిని, కష్టం వచ్చినప్పుడే భగవంతుని గుర్తు చేసుకోవటం కాదు. వెంకటేశ్వర స్వామి పద్మావతి కూర్చున్నారట. రోజుకి ఎన్ని లక్షల మంది వస్తున్నారు కొండ మీదకి. అందరూ కూడా రకరకాల భక్తులు వస్తారు. ఒకరు దేవుడి మీద ప్రేమతో, ఒకరు తమ కోరిక తీరాలని, ఒకరు ఇల్లు కొనాలని, అందరు ఎదురు చూస్తున్నారు. అంటే అందరు కూడా మాకు ఇది జరగాలి అది జరగాలని ఇద్దరు మాట్లాడుకుంటున్నారంట. స్వామి ఇంతమంది వస్తున్నారు స్వామి, ఒక్కరైనా కూడా మీ అనుగ్రహం కావాలని అడిగే భక్తుడు ఉన్నాడా స్వామి అని అంటుందట అమ్మవారు. అన్నప్పుడు అదిగో అటు చూడు, అటు చూడు, అక్కడ వస్తున్నాడు ఒకడు, వాడికి ఎప్పుడు ఏది కావాలంటే అప్పుడే నేను గుర్తుకొస్తాను వస్తాడు. ఇదిగో వీడున్నాడే, వీడు ఎప్పుడు కూడా నిరంతరం నా నామస్మరణ తప్పించి ఏమీ తెలియదు వీడికి, నేనే నిరంతరం వాడికి నేనే లోకము. ఇదిగో ఇంకొకడు ఉన్నాడు చూసావా, వాడు నేను వాడి కోరిక తీర్చలేదని నిష్ఠూరాలు ఆడుతున్నాడు, వాడికి అప్పుడే నేను గుర్తుకొస్తాను, అప్పుడే వచ్చేసి అప్పుడే వాడి కోరిక తీరాలట. మరి ఈ విధంగా ఎవరు ముందు కోరిక తీర్చాలి అని అడుగుతారు.
ఇట్లా రకరకాల కోరికలు కదా.
రకరకాల కోరిక అంటే ఎవరి కోరిక ముందు తీర్చాలి? నీ కష్టం వచ్చినా సుఖం వచ్చినా అన్ని వేళలా స్వామినే పట్టుకొని ఉన్న ఆయనని ముందు చూడాలా, లేదా వాడి స్వార్థం కోసము ఇప్పుడు వాడి అవసరం కోసం వచ్చి నాకు ఈ కష్టం తీర్చే అని వాడి కోరిక తీర్చాలా, లేదా నాకు నీ అనుగ్రహం వద్దు, నాకు ఒక ఇల్లు ఇవ్వు చాలు, లేదా నాకు ఈ టైంకి ఇది ఇవ్వు చాలు.
ఉమ్, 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 ఉమ్,
అసలు ఎంత అజ్ఞానంతో ఉంటారంటే అందరూ కూడా.
ఉమ్, ఉమ్,
స్వామి అనుగ్రహం ఉంటే ఒక ఇల్లు ఏంటి, ఒక కారు ఏంటి, ఒక పిల్లలు ఏంటి, సర్వం ఇస్తారు స్వామి. అలా కాకుండా నాకు ఇదే కావాలి స్వామి, నీ అనుగ్రహం కావాలి అని అడగవాలి అని చెప్తాను అందరికీ కూడా.
ఉమ్, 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 ఉమ్,
కోరికలు కాదు, వెళ్ళినప్పుడు చక్కగా కనులారా స్వామిని చూడండి, స్వామి నీ అనుగ్రహం నాకుంటే చాలు తండ్రి, ఎల్లప్పుడూ నీ సేవ చేసుకునే మార్గాన్ని, లేదంటే నీ నామస్మరణ పలికించే విధంగా, నిన్ను గుర్తు చేసుకునే విధంగా మమ్మల్ని తీర్చిదిద్దు తండ్రి, నీ అనుగ్రహం కావాలి తండ్రి అని కోరుకోవాలి అంటాను.
ఉమ్, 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 ఉమ్,
అంటే నీకేదో కోరిక పుట్టినప్పుడే దేవుడు గుర్తుకు రావటం అనేది తప్పు అంటాను.
ఉమ్, ఉమ్. మరి ఇంతకీ ప్రోగ్రెస్ అవ్వాలి సోల్ అంటే ఏం చేయాలి?
ఎందుకంటే సోల్ ప్రోగ్రెస్ అవ్వాలి అని అంటే సాధన చేయాలి.
ఉమ్,
సాధన చేయాలి అంటే ఒక నామాన్ని పట్టుకోవాలి, ఒక నామస్మరణం చేయాలి.
ఉమ్,
అలాగే నామస్మరణని, ఒకే నామస్మరణి అరుణాచల శివ అని పట్టుకొని రమణ మహర్షి మోక్షాన్ని పొందారు. త్రివిక్రమ భారతి ఆయన నరసింహ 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 అనుకుంటూ నరసింహ సరస్వతి దర్శన భాగ్యంతో, విశ్వరూప దర్శనంతో ఆయన కూడా మోక్షం పొందారు.
ఉమ్,
మోక్షం పొందటము అని అంటే వాళ్ళు ఇంకా వేరే జన్మలు ఉండవు, వాళ్ళు ఇంకా దేవుళ్ళో ఐక్యం అవ్వటము అన్నమాట.
ఉమ్, ఉమ్,
ఇంకా వేరే సైకిల్ ఆఫ్ బర్త్స్ అనేవి ఉండవు.
ఉమ్,
అంటే మళ్ళీ జన్మ మళ్ళీ జన్మ ఈ భవబంధాల నుంచి అన్నిటి నుంచి కూడా తప్పించేస్తారు స్వామి.
ఉమ్,
అంటే చివరికి ఇంకా కర్మ అనేది లేకుండా చేసి ప్యూర్గా ఒక ప్యూర్ సోల్గా తీర్చిదిద్ది మోక్షాన్ని ప్రసాదిస్తారు స్వామి. దాన్ని మోక్షం అంటారు. ఆ మోక్షం పొందాలి అని అంటే ముందు నీలోని భావాలు మారాలి, నీలోని అహంకారం నశించాలి, నీలోని ప్రేమ, దయ, జాలి, కరుణ ఇవన్నీ కూడా అలవర్చుకోవాలి.
ఉమ్,
నీలోని అహంకారం ఎప్పుడైతే ఉంటుందో, ఇప్పుడు చాలా మంది సాధన చేస్తారు పద్మిని, కానీ అహంకారం అనేది తొలగదు.
ఉమ్, ఉమ్,
నేను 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 అనుకుంటారు.
ఉమ్,
నేను నేను అలా చేశాను, నేను ఇలా చేశాను, నా వల్లే ఇలా అవుతుంది, నేను అని ఎప్పుడు అంటామో ఆ చేసిందంతా కూడా పోతుంది.
ఉమ్.
మనము అనాలి అంటారు స్వామి.
ఖచ్చితంగా.
అలా నువ్వు సాధన చేస్తూ నాకు మోక్షం కావాలి తండ్రి అని అంటే అది చాలా ఒక కఠోర దీక్ష.
ఉమ్,
ఆ కఠోర దీక్ష చేస్తూ ఒక మంత్రం, ఒక మంత్రాన్ని పట్టుకుంటే, ఇది దత్తాత్రేయ స్వామి వారి మంత్రమే, నేను చెప్పే ప్రతి కూడా గురువుకి సంబంధం ఉండేది.
ఉమ్, ఉమ్,
ఈ మోక్ష సాధనకి ఏదైనా మంత్రం చదవాలి అని అంటే ఈ మంత్రాన్ని పట్టుకోవాలి.
ఉమ్, ఉమ్,
అది హరి ఓం తత్ సత్, హరి ఓం తత్సత్.
ఉమ్, ఉమ్,
దాన్ని నిత్యం పఠించాలి. అప్పుడు ఈ భవబంధాల నుంచి వీటన్నిటి నుంచి కూడా అంటే ఇంకా నాకు జన్మ వద్దు అనుకునే వాళ్ళకు కూడా నెమ్మదిగా, అంటే ఒకటే రోజు నీలో కూడా చేంజ్ రాదు.
ఆబ్వియస్గా.
నీలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఎప్పుడైతే నువ్వు నామాన్ని పట్టుకుంటావో మొదలవుతుంది. ఆ ట్రాన్స్ఫర్మేషన్, ఆ చేంజ్ అనేది ప్రతి ఒక్కరిలో మొదలైనప్పుడే భక్తి భావం అనేది పెరుగుతుంది. భక్తి భావం అనేది పెరిగినప్పుడే ఆ సోల్ ప్రోగ్రెషన్ అనేది జరుగుతుంది. అందుకే ఆత్మ సాక్షాత్కారము అనే పదాన్ని మనందరం కూడా వాడతాము. సాయి సచ్చరిత్రలో, గురు చరిత్రలో, శ్రీపాదవల్లభ చరిత్రలో, అన్ని చరిత్రల్లో కూడా ఆత్మ సాక్షాత్కారం పొందినటువంటి నామధారకుడు గురించి విన్నాము, శంకర భట్టు గురించి విన్నాము, దీపకుడు గురించి విన్నాము. వీళ్ళందరూ కూడా ఆత్మ సాక్షాత్కారం కోసం పరితపించిన వాళ్ళే, పొందిన వాళ్ళే, స్వామి యొక్క అనుగ్రహం పొందిన వాళ్ళే.
ఖచ్చితంగా ఖచ్చితంగా. హరి ఓం తత్సత్ అనే మంత్ర జపం నిరంతరం చేసుకోవటం వల్ల సోల్స్ ప్రోగ్రెషన్ అనేది జరుగుతుంది అని చెప్తున్నారు.
తప్పకుండా జరుగుతున్నది. ఎవరైతే భక్తి భావంతో, భక్తి విశ్వాసంతో, ఒక నమ్మకంతో, భగవంతుడు ఉన్నాడని నమ్మకంతో ఎప్పుడైతే చేస్తావో తప్పకుండా ఆ రిజల్ట్ వైపు అడుగులు వేస్తారు మీరు. నీకు మోక్షం వచ్చేస్తుంది అని నేను చెప్పలేను, కానీ నీలోని భావాలు మారుతాయి.
అవును, మోక్షం రావడం అంటే ఆషామాషి విషయం కాదు కదా, ఏదో షాప్ లోకి వెళ్ళి కొనుక్కున్నంత ఈజీ కాదు కదా.
ఈజీ కాదు కదా.
సాధన చాలా చాలా కఠినతరంగా ఉంటుంది. అలాగే పూర్వజన్మ పాపము ప్లస్ ఈ జన్మ పుణ్యము అన్ని బ్యాలెన్స్ షీట్ టాలీ అవ్వాలి కదా, అవ్వకుండా మోక్షం ఎలా వస్తుంది?
పుణ్యం. అలా బ్యాలెన్స్ టాలీ అయిన తర్వాతే మానవ జన్మ ఎత్తుతున్నారు.
ఓ
ఆ మానవ జన్మ ఎత్తిన తర్వాతే ఇంకా నువ్వు ముందు ముందు తప్పులు చేయకుండా ఉండాలని నీకు మానవ జన్మ ఇచ్చాడు. కానీ ఇంకా మూట కట్టుకుంటే దాన్ని మళ్ళీ అదే సైకిల్ అవ్వచ్చు,
పర్యవసానాలు యా డెఫినెట్లీ దాన్ని అనుభవించాల్సి ఉంటుంది.
అనుభవించాల్సి ఉంటుంది అనమాట.
రైట్. అయితే చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే, ఈ మోక్షం పొందాలి అని అంటే డెఫినెట్ గా మనం ఏదో అడవులకి వెళ్ళిపోవాలి, తపస్సులు చేసేయాలి, లేకపోతే అసలు సంసార జీవితంలో ఉండకుండానే ఆ ముందుకెళ్ళిపో అసలు అంటే దీన్ని త్యజించాలి అని అనుకుంటూ ఉంటారు.
చాలా తప్పది. వాళ్ళ బాధ్యతలను నిర్వహిస్తూ వాళ్ళ సంసార బాధ్యతలు నిర్వహించాలి. నీకు ఇచ్చినందుకు నిన్ను నమ్మి ఒక భార్య పిల్లలు ఉన్నా, ఒక భర్త పిల్లలు ఉన్నా వాళ్ళ ధర్మాన్ని నువ్వు నిర్వహిస్తూ నీ
గృహస్థ అయినప్పటికీ మోక్షాన్ని పొందొచ్చు.
పొందొచ్చు. ఎక్కిరాల భరద్వాజ గారు గృహస్థుడే కదా.
గృహస్థే.
అలా గృహస్థులు చాలా మంది ఉన్నారు. మనం తీసుకోవాలి అంటే అందరికీ తెలవటానికైతే ఎక్కిరాల భరద్వాజ గారి పేరు చెప్పాను.
అవును.
అలా ఇంకా మనం తీసుకుంటే చాలా మంది ఉన్నారు, గొప్ప గొప్ప వాళ్ళు చాలా మంది కూడా ఈ సంసారంలో ఉండి వాళ్ళు కూడా ఇలా మోక్ష సాధన వైపు అడుగులు వేశారు. చాలా వరకు ఆత్మ సాక్షాత్కారాన్ని పొందిన వాళ్ళు కూడా ఉన్నారు.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. డెఫినెట్ గా ఇది మరి ఎంతమంది దీన్ని వినియోగించుకుంటారు? చాలా చాలా చిన్న మంత్రమే కాబట్టి ఎంతమంది దీన్ని ఆ అనుభవం
నుంచి వెలువడుతుంది అని చెప్తారు. అలాంటి స్పందనలు మీరు స్వీకరించాలి అని అంటే ముందు మీ సోల్ ప్రోగ్రెషన్ అనేది జరిగి మీరు మీ భావాల్ని మార్చుకుంటూ ముందుకు వెళ్తే అప్పుడు మీకు స్వామి అనుగ్రహం కలుగుతుంది.
రైట్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అది.
Thank you so very much అక్క. నమస్తే.